మత్తయి సువార్త 11:28లో ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని యేసు ప్రభు చెప్పిన వచనాన్ని డేన్ ఆట్లాండ్ అనే గ్రంథ రచయిత జెంటిల్ అండ్ లోలీ అనే ఈ పుస్తకంలో ప్రస్తావిస్తూ ఇలా అంటాడు: క్రీస్తు దగ్గరికి సహవాసానికి రావడానికి ఎవరు అర్హులో ఈ వచనం చెబుతుంది. మనం క్రీస్తు దగ్గరికి రావడానికి భారాన్ని సంపాదించుకోవాల్సిన అవసరం లేదు, భారాన్ని పోగేసుకుని రావాల్సిన అవసరం లేదు. మనం ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన మనకు విశ్రాంతినిస్తాడు. ఆ భారంగా ఉండడమే మనం ఆయన దగ్గరికి వెళ్ళడానికి అర్హులం అని ఆయన వివరిస్తాడు. దేవుడు ఉగ్రుడే, కానీ అదే దేవుడు ప్రేమ కలిగిన వాడు. దేవుని ప్రేమ ఉన్నతమైనది, దేవుని ప్రేమ పారదర్శకమైనది. ఆయన ప్రేమ ఆశీర్వదించేది, ఆహ్వానం పలికేది, అంగీకరించేది, ఆశ్రయమిచ్చేది. కాబట్టి ఆయన ప్రేమ దగ్గరికి రావడానికి మనం ఏమాత్రం భయపడకూడదు.